కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? సమాధానంతో ఉన్నారా? దేవునితో ఒక వ్యక్తి దేవునితో సమాధానంతో ఉంటే పరిస్థితులన్నీ వేరుగా ఉంటాయండి. అందుకని ఉదయకాలం లేచి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు దేవుని మాటలు ధ్యానించాలి, దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు దేవుని యొక్క సన్నిధిని ఒక వ్యక్తి అనుభవించగలడు. ఈ యొక్క బిజీ బిజీ జీవితం చూడండి, ఎవరు పట్టినా టైం లేదు టైం లేదు అని ఉరుకులు పరుగుల జీవితం. చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల దగ్గర వరకు ఎవరికీ టైం లేదు, ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు. ఏమండి, కాస్త ఆగి ఆలోచించి అసలు ఏం జరుగుతుంది, నా పరుగు, నా యొక్క ప్రయాస, నా యొక్క ప్రయత్నాలు ఇవన్నీ దేవునికి ఇష్టమైనవేనా? ఏమండి, పౌలు గారు అంటాడు, గురిలేని వాని వల్ల నేను పరుగెత్తటం లేదు అంటాడు. కొంతమంది ఎందుకు పరుగెత్తున్నారో తెలియదు, ఏమండి, ఎందుకు కష్టపడుతున్నారో తెలియదు. మనం ధన్యులం. రండి, ఈ దినం కూడా ఒక మాటని మనం ధ్యానం చేసుకొని మనం ముందుకు వెళ్దాం. 103వ అధ్యాయాన్ని 13వ వచనాన్ని మనం ఈ వారంలో ధ్యానాంశం మనం ధ్యానిస్తూ ఉన్నాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అద్భుతమైన దేవుడు అయి ఉన్నారు. ఎందుకయ్యా ఒక మాటనే ఎన్నిసార్లు ధ్యానం చేయాలంటే, అవును, పదే పదే మరలా మరలా దేవుని మాట మనం వినుట ద్వారా, ధ్యానించుట ద్వారా మనలో విశ్వాసం కలుగుతుంది. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను గూర్చి వినుట వలన, దేవుని యొక్క త్యాగమును గూర్చి ధ్యానించుట వలన మనకు విశ్వాసం కలుగుతుంది. అవును, నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలు, నిరుత్సాహంలో ఉన్న ప్రజలు, మరి కన్నీళ్ళ గుండా కష్టాల గుండా మగ్గిపోతున్నటువంటి ప్రజలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు బాధల చేత మగ్గిపోతున్నటువంటి ప్రజలకి ఆదరణ ఎక్కడుంటుందండి? దేవుని ద్వారానే కదా. దేవుడు నిర్మించిన ప్రజలు కదా, దేవుడు కదా అర్థం చేసుకునేది. చూడండి, ఒక పనిముట్టు ఏదైనా చెడిపోతే అది తయారు చేసిన కంపెనీ దగ్గరకు దాన్ని పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ దాన్ని బాగు చేయాలి కనుక. అవును, మనుషుని యొక్క స్థితిగతులు పాడైపోయినప్పుడు సృష్టికర్త అయిన దేవుని దగ్గరకు రావాల్సిందే. కనుక దేవుని ఎడల భయభక్తులు గల జీవితం, దేవునికి అందుబాటులో ఉన్న జీవితం ఏం చేస్తుందంటే దేవుని యొక్క జాలిని, దేవుని యొక్క కనికరమును ఆ వ్యక్తికి మరలా చేకూరుస్తూ ఉంది. దేవుడు మరలా ఆ వ్యక్తిని దగ్గరకు తీసుకునేవారుగా ఉంటారు. చూడండి, మరి లూకా సువార్తలో 15వ అధ్యాయంలో మనకందరికీ తెలిసిన వృత్తాంతం ఉంటుంది, తప్పిపోయిన కుమారుని యొక్క వృత్తాంతం. తప్పిపోయిన కుమారుడు మరి ఏం చేశాడు? తన జీవితకాలంలో తన ఇష్టానికి కొంత కాలం జీవించాడు. తనకున్నదంతా పోగొట్టుకున్నాడు, పేరు పోగొట్టుకున్నాడు, ఆస్తి పోగొట్టుకున్నాడు, మరి ఆకలితో అలమటించే స్థితిలోనికి వచ్చి ఉన్నాడు. మరి చివరికి నా తండ్రి ప్రేమ కలిగిన వారు, నా తండ్రి జాలి కలిగిన వారు, నా తండ్రి ఇంటికి వెళితే కనీసం మరి కుమారుడుగా కాకపోయినా కూలివానిగానైనా ఉండొచ్చు అనుకుంటా వస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు ఎంత ప్రేమమయుడండి. ఆ వృత్తాంతంలో వ్రాయబడిన మాటను చూస్తే తండ్రి ఎదుర్కొని పరుగెత్తుకుంటూ వెళ్ళి కుమారుని హత్తుకున్నాడంట. కుమారుని హత్తుకోవటం, నడు మీద పడి ముద్దు పెట్టుకోవటం, తనకు ఉంగరం తొడిగించటం, ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించటం, విందు చేయించటం, ఇవన్నీ ఏం నేర్పిస్తూ ఉన్నాయంటే దేవుని యొక్క కనికరమును, దేవుని యొక్క జాలిని చూపిస్తూ ఉన్నాయి. కొంతమంది, అయ్యా ఎప్పుడో మేము ప్రార్థన చేశామయ్యా, అప్పుడైతే మేము బాగున్నాం, కానీ ఈ మధ్య తప్పిపోయాం, ఇంకా ప్రార్థన చేయబుద్ధి కావట్లేదు అంటారు కొంతమంది. అవునండి, ఎప్పుడో తప్పిపోయి ఉన్నావు, దేవుడు నిన్ను జాలిపడుచు ఉన్నాడు. నువ్వు తప్పిపోయిన స్థితిని ఎరిగిన దేవుడు నీ మీద జాలిపడి మరలా రా అని పిలుస్తూ ఉన్నాడు. నీ మీద ఎంతో కనికరపడి మరలా నీ స్థితిని మార్చడానికి రా అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని వైపు తిరుగుతావా? దేవుని సన్నిధిలో ఉన్న మేలును అనుభవిస్తావా? దేవుని కనికరమును, జాలిని నీవు అనుభవిస్తావా? అయితే ధన్యుడవు, ధన్యురాలు. ఇటు గొప్ప కార్యం నీ హృదయంలో జరుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ దయ, మీ కనికరం ఎంతో ఉన్నతమైనది. మా ప్రభువా, మీ దయను బట్టి మీ ఎదుట మేము నిలవబడి ఉన్నాం. సహాయం చేయండి అయ్యా. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో ప్రియ ప్రజలకు సహాయం చేయండి అయ్యా. ప్రియ ప్రజలు నాయన మిమ్మల్ని హత్తుకొని జీవించుట నేర్పించండి. మీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదములు అనుభవించుట నేర్పించండి. మీ గొప్ప కార్యం జరిగించమని యేసయ్య ఉన్నతమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువన మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.